dharmavaram మంచి కోసం, ధర్మవరంలో టీడీపీని నమ్ముకొని ముందుకొచ్చిన కార్యకర్తలు, నాయకుల కోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధమని చెప్పి గతంలో చాలాసార్లు మేము కూడా స్టేజ్లు ఎక్కి బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు మన dharmavaram కోసం, మన కార్యకర్తల కోసం, మన నాయకుల కోసం ఓ చిన్న త్యాగం చేయాల్సి వచ్చింది. దానికైనా సిద్ధమై మన వాళ్ళు బాగుపడతారంటే దానికి కూడా సిద్ధమై ముందుకు రావడం జరిగింది. దీన్ని నా దురదృష్టంగా కాకుండా అదృష్టంగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే dharmavaram వాస్తవంగా నన్ను చాలా మార్చింది. ఈరోజు మీరు చూస్తాంటే శ్రీరామ్ అనేవాడు 5 ఏళ్ళ కిందట ఉన్న శ్రీరామ్ కాదు. ధర్మవరంలోకి వచ్చినాక ధర్మవరంలో మీ అందరితో, ఇక్కడ ఉన్న వారందరితో పరిచయాలయ్యి మీ అందరితో కలిసి నేను ముందుకు పోయే కొద్దీ మీ దగ్గర నుంచి, ఈ ప్రాంతం నుంచి కూడా చాలా నేర్చుకునే అవకాశం వచ్చింది. మామూలుగా ఎట్లా చెప్తారంటే, ఏ వ్యక్తి అయినా పుట్టిన తర్వాత మొట్టమొదటి గురువు తల్లి, తర్వాత తండ్రి, ఆ తర్వాత స్కూల్లోకి పోతే టీచర్ ఉంటాడు. నాకు dharmavaram అనేది నాలుగో గురువు అయింది జీవితంలో ఏ రకంగా ముందుకు పోవాలని. ఈరోజు పార్టీని ఒక స్థాయికి, పార్టీని నిలబడితే గెలిచే స్థాయికి, అంటే జెండా పట్టుకొని బయటికి రావాలంటే భయపడే దగ్గర నుంచి, జెండా పట్టుకొని రోడ్డు మీద తిరిగితే ఏమనుకుంటాడో, ఎవడు చూస్తాడో అనే ఆలోచన చేసే దగ్గర నుంచి, అదే కండువా జెండా వేసుకునేవాడిని మాట్లాడిస్తే మాకేమవుతుందో అని ప్రజలు భయపడే పరిస్థితి నుంచి ఈరోజు ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలవబోతాందని చెప్పి తొడగొట్టి చెప్పే పరిస్థితికి ఈరోజు మీరందరూ తీసుకొని వచ్చినారంటే మనందరి సమిష్టి కృషి అనే విషయాన్ని కూడా మనం అందరూ ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. పార్టీ ఏదనేది పక్కన పెట్టండి. ఈరోజు సత్యకుమార్ అనే వ్యక్తిని ఒక మంచి వ్యక్తిగా, మన ధర్మవరాన్ని అభివృద్ధి చేసి ముందుకు నడిపించే వ్యక్తిగా మనం అంతా చూడాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా సత్యకుమార్ని చూసినప్పుడు paritala sriram మాత్రమే మీకు కనపడాలి అనే విషయాన్ని మీకు మరొకసారి నేను తెలియజేస్తాను. ఈరోజు బీసీలకు ఒక ముఖ్యమైన అవకాశం వచ్చింది. మనకు వచ్చిన అవకాశాన్ని మనం ఈరోజు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనమంతా సద్వినియోగం చేసుకొని దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము చేసిన త్యాగానికి ఒక అర్థాన్ని వెతకాల్సిన అవసరం బీసీ సోదరులు ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉందనే విషయాన్ని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం. గ్రామాల్లోకి వెళ్ళండి, చెప్పండి మనకు ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం అనేది paritala sriram అనే వ్యక్తి త్యాగం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టాలి మనము అని చెప్పని ప్రతి ఒక్కరికి తిరిగి ఇంటింటికి తిరిగి మీరు అందరూ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చెప్పి అందరినీ ఓటుకు తీసుకురావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు అందరూ చెప్తున్నారు మనకు ఒక పెద్ద వ్యక్తి, ఒక పెద్ద నాయకుడు మన నియోజకవర్గానికి రాబోతున్నాడు అని. ఖచ్చితంగా ఆయన నుంచి ఈరోజు మనం ఒకటే ఒకటి ఆశిస్తున్నాం, మనము వెనక్కబడిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో ఆయన మనతో పాటు సహకరించి మనతో పాటు నడుస్తాడని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.